ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫీజులు దోపిడీని అరికట్టాలని ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తూ పీవైఎల్పిఓడబ్ల్యూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తలపెట్టింది అందులో భాగంగా పిఓడబ్ల్యూ పీవైఎల్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో వందలాది మందితో ఖమ్మం డిఎంహెచ్ఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి అనంతరం డిఎంహెచ్ఓకి వినతి పత్రం అందచేయడం జరిగింది ఈ సందర్భంగా పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి పివైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్వి రాకేష్లు మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందకపోవడంతో ప్రజలు తప్పని పరిస్థితిలో ప్రైవేట్ హాస్పిటల్స్ను ఆశ్రయిస్తున్నారని వారు అన్నారు దీనిని ఆసరగా చేసుకున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ హాస్పిటల్స్ రాజ్యంగా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారన్నారు టెస్ట్ల పేరుతో మందుల పేరుతో ఆపరేషన్ల పేరుతో లక్షల రూపాయల బిల్లులు వేస్తున్నారని వారు మండిపడ్డారు డయాగ్నోస్టిక్ సెంటర్లపై మెడికల్ మాఫియాపై ప్రభుత్వ నియంత్రణ ఉంటారని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు అనంతరం డిఎంహెచ్ఓకు వినతి పత్రమా సమర్పించారు హాస్పిటల్లో వారం రోజులు ఉండాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది ఇవాళ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎందుకని అంటే ఇవాళ వా అక్కడ వాటర్ సౌకర్యం లేక బాత్రూమ్స్ సరిగా లేక అట్లనే బెడ్లు కానీ మెడిసిన్ కూడా సరిగా అందక బయట తెచ్చుకునే పరిస్థితి ఉన్నది వీటిని వెంటనే పరిష్కరించాలి అట్లనే పేషెంట్లకి భోజన సౌకర్యం కూడా సరిగా లేదు వాళ్ళకి నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పేసి మేము అనేక సార్లు డిఎంఎన్ హెచ్ కలవడం జరిగింది అట్లే సూపరింటెండెంట్ గారిని కూడా కలవడం జరిగింది కొన్ని సమస్యలు పరిష్కారం అయినా కూడా ఇంకా చాలా సమస్యలు అట్లాగే ఉన్నాయి అందుకనే ఈ తక్షణమే పరిష్కారం చేయాలని పిఎస్సీలలో కూడా కొన్ని హాస్పిటల్లో డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏఎన్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి అట్లనే ఇవాళ పారీ గోడలు సరిగా లేక కూడా ఆ హాస్పిటల్లలో కూడా అసౌకర్యాలుగా ఉండి ఇవాళ మత్తుకి బాని సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టును భర్తీ చేయాలని చెప్పి అదేవిధంగా మెడికల్ మాఫియాల్ని అరికట్టాలని చెప్పి అనేక దర్శనవారి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సీలు సిఎస్సీలన్నీ సర్వే చేయటం అనేది జరిగింది ప్రగశీల మహిళా సంఘం ప్రగశీల యువత సంస్థ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి నిరంతర కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతోంది అధికారులకి వింత పత్రాలు ఇస్తున్నాం మంత్రులకి వింత పత్రాలు ఇస్తున్నాం సమస్యలు ఉన్నాయి వీటిని పరిష్కారం చేయాలని చెప్తున్నాం కానీ వాళ్ళు మాతో ఏవో మాటలు చెప్పి మేము ఇచ్చినటువంటి వింత పత్రాలని ఎక్కడో చెత్తపొక్కలో వేసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే ఎక్కడ సరైనటువంటి వైద్య సిబ్బంది పోస్ట్ అంటే ఈ మధ్యన ఏఎన్సీ పోస్ట్ని కొంత భర్తీ చేశారు కొంతమందిని డాక్టర్స్ని కూడా చేశారు పార్ట్ డాక్టర్స్ డాక్టర్స్ని అట్లా కాకుండా ఇప్పుడు వైద్య సమస్యల మీద గత ఇరవై ఏళ్ళ నుంచి మనం సర్వే చేస్తున్నాం సర్వే చేసి రిపోర్ట్ ఇస్తున్నాం ఆ రిపోర్ట్ తీసుకొని మిమ్మల్ని మూలన పక్కన ఇస్తున్నారు కనీసం దాన్ని చింతాకంత కూడా కనీసం పరిష్కారం జరగట్లేదు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో కనీసం ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని వాటి కన్సల్టెన్సీ పెట్టుకొని హాస్పిటల్కి రాండి ఇక్కడ ఇక్కడ టెస్టులు లేవు ఇక్కడ సరైన సౌకర్యం లేదని వాళ్ళని మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి రేపు కానీ లీడ్ కానీ రాని కానీ చేసి అనేకమైన వైద్య టెస్టులు చేసి అసలు సంబంధం లేని వైద్య టెస్టులు చేసి నీకు ఆ రోగం ఉంది ఈ రోగం ఉందని ప్రజల్ని భయభ్రాలు గురి చేసి డబ్బులు వదిలి చేసే పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఒక తందాగా మారింది కనీసం పర్మిషన్ లేకుండా కనీసం మెడికల్ షాపులకు కూడా పర్మిషన్ లేకుండా ఇస్తుల విడిగా ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ప్రతి గల్లీకి మెడికల్ షాపులు ఏర్పడే పరిస్థితి ఉంది ప్రతి గల్లీకి హాస్పిటల్లో పర్మిషన్ ఇచ్చే పరిస్థితి ఉంది అంటే ఇక్కడ మొత్తం రాజకీయ పక్షాలు కానీ ఇక్కడున్న ప్రజల పట్ల కనీసం బాధ్యతలే రహితంగా వివరిస్తుంది ఇక్కడ రాజకీయ పక్షాలు అధికార పక్షాలు ఈ తక్షణమే చర్య తీసుకోకపోతే రానున్న కాలంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆలోచనలు చేసి తిరుగుబాటు చేసే పరిస్థితి ఈ జిల్లాలో మనం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే రోజు రోజుకి